ఇందులో శక్తివంతమైన పరిహారపు వస్తువులను పెట్టి మహాగణపతి కందిష్టి గణపతి హోమంలోనూ, నవగ్రహ హోమంలోనూ, ఐదు అష్టమ తిథులలోనూ, ఐదు అమావాస్య తిథులలోనూ శక్తివంతమైన మంత్రాలను ఉచ్చారణ చేసి బలపరిచిన ఎంతో శక్తివంతమైనటువంటి పరిహారపు మూటలేనమ్మా ఇవి. ఇంకా ఈ గజముఖ దిష్టి కవచంలో ఉండే ఈ సంపద నిధి మహాలక్ష్మి హోమం, లక్ష్మీ కుబేర పూజలో పెట్టి మంత్రాలు ఉచ్చారణ చేసి పరిణామం చెందించడం వలన ఇది మనకొచ్చేటటువంటి ఎలాంటి దిష్టినైనా, ఏ ఒక్క దుష్ట శక్తిని కూడా మన దరి చేరకుండా ఒక కవచంలాగా ఇది ఉంటుందమ్మా.
నా పేరు రేఖ. మా హస్బెండ్ ఫారిన్లో వర్క్ చేస్తున్నారు. నాకు ఒక బంగారు కొడుకు. ఏమైందని తెలియట్లేదు. నా కొడుకు యాక్టివిటీ అంతా మారిపోయింది. ఒక విధంగా మందంగా ఉన్నాడు. దాని తర్వాత అమ్మకు ఫోన్ చేసి ఏడ్చినప్పుడు అమ్మ చెప్పింది, ఒకవేళ గాలిగాని కందృష్టి అయ్యుండొచ్చు, గజముగ దృష్టి కవచమని ఒకటి చెప్పారు. నేను టీవీలో చూశానమ్మా, దాన్ని కొనుక్కొని దిగదుడిచి వేయమని చెప్పారు. అందువల్ల నేను కొన్నాను. అందులో ఐదు చిన్న మూటలున్నాయి. నాలుగు శుక్రవారాలు ఒక అమావాస్యకి నాకు బాబుకు దిగదుడిచి ఇంటి ముందు కాల్చమన్నారు. నేను కూడా అదే విధంగా కాల్చాను. అందులో సెల్వం పొక్కిషం అని ఒకటుంది. అది దారమందానికి కట్టమని చెప్పారు. అదే విధంగా నేను కట్టిపెట్టాను. తర్వాత ఏనుగు కన్ను డాలర్ వచ్చింది. నేను వాడు వేసుకున్నాం. ఇప్పుడే సంతోషంగా ఉంది నా కొడుకు పాతలా మారినందుకు. నా కొడుకు మీద ఎలాంటి కంద్రిష్టి లేకుండా ఉండడానికి కారణం ఈ గజముఖ దృష్టి కవచం.
నా పేరు పళనిస్వామి. ఇదే ఏరియాలో గత ఐదు సంవత్సరాలుగా కిరాణా కొట్టు నడుపుతున్నాను. బ్రహ్మాండంగా వ్యాపారం సాగింది. అలా సాగిన వ్యాపారం ఎవరి దృష్టి తగిలిందో తెలీదు, నష్టం ఏర్పడింది. కస్టమర్లు రావడం తగ్గించేశారు. కొన్న సరుకు అలాగే ఉండిపోయింది. కొట్టు నడపలేక కష్టపడ్డాను. అప్పుడే నాకొక్క విషయం అర్థమైంది. నా కొట్టు పక్కన ఉన్న కొట్టు వాళ్ళు, ఏ నా కొట్టుకొచ్చే కస్టమర్లు, అదేంటయ్యా నీ కొట్లో ఎప్పుడూ జనాలున్నారు, మంచి ఆదాయమా అలాని అడిగారు. అలా అడిగిన తర్వాతే నా కొట్టుకి ఆ దృష్టి తగిలిందని అర్థమైంది. ఆ దృష్టిని ఎలా తొలగించాలని అడిగినప్పుడే ఇదే ఏరియాలో కొట్టు పెట్టుకున్న మా అన్న ఈ గజముగ దృష్టి కవచం గురించి నాకు చెప్పారు. నేను ఆ గజముగ దృష్టి కవచాన్ని కొన్నాను. అందులో కొన్ని నియమనాలు చెప్పారు. అందులో ఉన్న నల్లపు బ్యాగులన్నింటినీ నాకు, నా కొట్టుకి నాలుగు శుక్రవారాలు ఒక అమావాస్య మర్చిపోకుండా దిష్టి తీశాను. అలా తీసిన ఆ బస్తాలన్నింటినీ గుమ్మంలో పెట్టి తగలపెట్టమన్నారు. నేను అలాగే చేశాను. అందులో పసుపు రంగు బ్యాగ్ ఒకటి, అది ఆదాయాన్ని పెంచుతుందన్నారు. అది నా కొట్లో పెట్టుకుని ప్రతిరోజూ పూజ చేసేవాణ్ణి. వీటితో పాటు ఈ ఏనుగు కన్ను ఉన్న డాలర్ కూడా ఉంది. ఇది వేసుకుంటే ఎలాంటి దృష్టి కూడా దగ్గరికి రాదు. అందుకే నా మెళ్ళో ఎప్పుడు వేసుకున్నాను. కేవలం మూడు వారాలే మళ్ళీ వ్యాపారం జోరుగా మొదలయ్యింది. పెద్ద పెద్ద ఆర్డర్లు కూడా నన్ను వెతుక్కుంటూ వచ్చాయి. ఇదివరకటి కంటే మంచి లాభం. ఈ గజముగ దృష్టి కవచం వల్ల పక్కనే ఒక కూరల కొట్టు కూడా పెట్టాను. దీనివల్ల ఆదాయం పెరిగింది. నా కుటుంబంలో అందరూ సంతోషపడ్డారు. ఈ గజముగ కంత్రిష్టి కవచం వల్ల ఎవరి కంటి దృష్టి అసూయ లేకుండా వ్యాపారాన్ని మంచిగా కొనసాగిస్తున్నా.